యా, సినిమా అనేది ఓకే, మీరు ఒక ఫిక్షనల్ మూవీనో లేకపోతే ట్రూ ఈవెంట్స్ని చేసుకున్న మూవీ అవ్వచ్చు. బట్ the timing అనేది చాలామంది వేరే రకంగానే చూస్తున్నారు.
అవునండి.
ఇది పొలిటికల్ సినిమానా లేకపోతే పొలిటికల్ కంటెంట్ ఉన్న సినిమా లేకపోతే పాలిటిక్స్ని బేస్ చేసుకుని తీసినటువంటి సినిమా అనుకోవచ్చు?
See, it's a cinema అండి, it's a story. ఇప్పుడు మనము పాలిటిక్స్ గురించో ఒక దాని గురించో చూస్తే ఎవడు చూడడు అది. That's not possible, it's not possible. Timing of the release ఎందుకు అంటే it is more a marketing purpose. మనం పెట్టిన డబ్బులు రావాలా అంటే ఒక స్పెసిఫిక్ టైం స్లాట్లో, ఒక సీజన్లో అది రావాలా, that's the reason అంతే. You can't see, ఏదన్నా చేయండి, పాలిటిక్స్ ఏదన్నా కానీ కానీ it has to have a universal story, it has to entertain, engage. ఆ బేసిక్ ప్రిన్సిపల్స్ లేనిది కథ అనేది వర్క్ కాదు. అది ఏమి ప్రిమైస్, ఏం సబ్జెక్ట్ అయినా అండి. యా.
అంటే మహి గారు, అంటే మీ సినిమాటిక్ సెన్సిబిలిటీస్ గురించి అందరికీ అవగాహన ఉంది. జనరల్గా మీరు ఎవరినో టార్గెట్ చేసో లేకపోతే సినిమా తీస్తారని ఎవరు అనుకోవట్లేదు. బట్ జనరల్గా ఒక పర్టిక్యులర్ టైం ఎలక్షన్ని బేస్ చేసుకొని వస్తున్నప్పుడు, ఎలక్షన్ టైంలోనే వస్తున్నప్పుడు చూస్తు చూడడం వల్ల ఏమవుతుందంటే సినిమాని ఇది కూడా పొలిటికల్ కోసమే లేదా పొలిటికల్కి గెయిన్ పొలిటికల్ గెయిన్ కోసం తీసుకుంటున్న సినిమా అని ఒక ప్రతి ఒక్కరికి ఒక పర్స్పెక్టివ్ ఉంది దాని మీద.
వాళ్ళ పర్సెప్షన్ వాళ్ళదండి. సినిమా వల్ల రాజకీయాలు మారతాయంటే అది ఎయిటీసో సెవెంటీస్లో కుదిరేది. ఇప్పుడు ఇంత చదువు చదివి, ఇంత న్యూస్లు ఉండి, ఇంత ఇన్ఫర్మేషన్ ఉండి ఓ జ జనాలు ఒక సినిమా వల్ల అవుతారు అంటే you're insulting the people. They are much more literate, calculative and they very clearly know ఎవడి వల్ల ఏం లాభం ఉంది, ఎవరికి వేస్తే ఉందండి. మనం ఏదో సినిమా పర్పస్కి మనం అనుకోవచ్చు, మనం we can over estimate by thinking cinema వల్ల ఇదేదో అవుతుంది, ఇది చేంజ్ అవుతుంది. That is all nothing అంటే.
సినిమా వల్ల అంటే నేను మీ ఇంతకుముందు ఇంటర్వ్యూలు కూడా చూసా, దీనివల్ల ఒక్క ఓటు కూడా మారకపోవచ్చు, ఏమీ మారదు అన్నారు.
ఏం మారదు.
బట్ ఈ టైంలో సినిమా రావడం అనేది కేవలం మార్కెటింగ్ కోసమేనా? అంటే ఇది అంటే సినిమాని ప్రమోట్ చేసుకోవడం కోసమా?
పొలిటికల్ మూవీస్ ఆడడమే కష్టం అండి. పొలిటికల్ అంటే బేస్డ్ ఆన్ పొలిటీషియన్ కానీ పాలిటిక్స్ కానీ, when you know the market or audience itself is little, then you need to time it to a right slot, right situation. ఇప్పుడు సీజన్ అది. Or whatever there is attention కానీ, మార్కెటింగ్ కానీ, ఐబాల్స్ కానీ ఏవన్నా కూడా it is it works out in terms of placing and marketing of a film.
so దాన్ని మీరు gain చేసుకో.
Cinema వాళ్ళు ఫస్ట్ వ్యాపారస్తులండి, మళ్ళా కళాకారులు. మనము మనకు వ్యాపారం మించి మనము there's no, I don't think we are we need to think or we're capable of thinking as well. Yeah.